నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో రానున్న రోజుల్లో డోలీ మోతలు కనిపించకూడదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించారు. గత ప్రభుత్వ వ్యవస్థల విధ్వంసంతో గిరిజన ప్రజల జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయాయని ముఖ్యమంత్రి తెలిపారు. అవసరమైన మౌలిక వసతులు కల్పించడం ద్వారా ఫీడర్ అంబులెన్స్లని తిరిగి ప్రవేశపెట్టడం ద్వారా రానున్న రోజుల్లో గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలు లేకుండా చూడాలని అన్నారు. అలాగే నెలలు నిండిన గర్భిణీల కోసం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన గర్భిణీ వసతి గృహాలు మళ్లీ ప్రారంభించాలని తెలిపారు. తద్వారా గిరిజన మహిళలకి మేలు జరుగుతుందని చంద్రబాబు చెప్పారు.
గిరిజన సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. గిరిజనులకి విద్య, వైద్యం, సంక్షేమ పథకాలు అందించడంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులపై సీఎం సమీక్షించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అమల్లో ఉన్న పథకాలను వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని సీఎం చంద్రబాబు అభిప్రాయపడ్డారు. గిరిజన విద్యార్థుల కోసం తెచ్చిన ఎన్టీఆర్ Vidyonnathi, Ambedkar overseas Vidyanidhi, best available schools పథకాలను నిర్వీర్యం చేశారని అన్నారు. అలాగే గిరిజనులకి వైద్యం కోసం తెచ్చిన ఫీడర్ అంబులెన్స్ ని కూడా లేకుండా చేశారని పేర్కొన్నారు. అరకు కాఫీ అమ్మకాలు, మార్కెటింగ్ పై సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. నాడు అరకు కాఫీని ప్రమోట్ చేసేందుకు అత్యధిక ప్రాధాన్యమిచ్చామని, కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అరకు కాఫీతో పాటు గిరిజన ఉత్పత్తుల అమ్మకాలపై దృష్టి పెట్టలేదని అన్నారు. ఈ విషయంలో సమగ్రమైన మార్పులు రావాలని, గిరిజన ఉత్పత్తులకి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ ఉందని, దాన్ని ఉపయోగించుకుంటే గిరిజనుల జీవితాల్లో మార్పులు తేవచ్చని సీఎం తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో ఎంతో సారవంతమైన భూములు ఉన్నాయని, ఆ ప్రాంతాల్లో ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించాలని అధికారులకి సూచించారు. తేనె, హార్టికల్చర్, కాఫీని ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు వస్తాయని తెలిపారు. గంజాయి అనేది గిరిజన ప్రాంతాల్లో ఎక్కడ కనిపించకుండా చూడాలని సీఎం అధికారుల్ని ఆదేశించారు. ట్రైకార్, జీసీసీ, ఐటీడీఏలు పూర్తిగా యాక్టివేట్ కావాలని సీఎం తెలిపారు. ఈ సంస్థల కార్యకలాపాల వేగం పెంచాలని తెలిపారు. వచ్చే నెలలో జరిగే అంతర్జాతీయ గిరిజన దినోత్సవం ఘనంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి అధికారుల్ని ఆదేశించారు. కేంద్రం గిరిజనుల కోసం అమలు చేసే పథకాలపై కసరత్తు చేసి రాష్ట్రానికి నిధులు సాధించే ప్రణాళికలతో రావాలని అధికారుల్ని సీఎం ఆదేశించారు. గిరిజనులు సాగు చేస్తున్న భూములు, ఆయా పంటలకి వస్తున్న ఆదాయం, అలాగే గిరిజన ఉత్పత్తులు, ఇతర పనుల ద్వారా తలసరి ఆదాయంపై సమగ్ర వివరాలతో కావాలని ముఖ్యమంత్రి సూచించారు.
ప్రతిపక్ష నేత హోదా కోసం మాజీ సీఎం జగన్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలంటూ స్పీకర్ కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. జగన్ వేసిన పిటిషన్పై విచారణను హైకోర్టు మూడు వారాలు వాయిదా వేసింది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కోసం వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ వేసిన పిటిషన్పై విచారణను హైకోర్టు మూడు వారాలు వాయిదా వేసింది. తమకు ప్రతిపక్ష నేత హోదానివ్వాలని వైసీపీ ఇప్పటికే స్పీకర్కు విజ్ఞప్తి చేసినట్లు జగన్ తరపున న్యాయవాది ఈరోజు విచారణ సందర్భంగా హైకోర్టు తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలంటూ స్పీకర్, కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు మంగళవారం నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను వాయిదా వేసింది. కక్షపూరితంగానే ప్రతిపక్ష హోదాని ఇవ్వటం లేదని జగన్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ప్రతిపక్ష నేతగా స్పీకర్కు జగన్ రిప్రజెంటేషన్ ఇచ్చారా అని హైకోర్టు అడిగింది. గత నెల ఇరవై నాలుగున ఇచ్చినట్లు జగన్ తరపు న్యాయవాది సమాధానమిచ్చారు. దీంతో న్యాయమూర్తి నోటీసులు జారీ చేశారు.
ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan U S consul general Jennifer Larson భేటీ అయ్యారు. రాష్ట్రంలో రాజకీయ స్థిరత్వంతో కూడిన ప్రభుత్వ పాలన ఉందని, పెట్టుబడుల్ని ప్రోత్సహించే సానుకూల దృక్పథం తమ ప్రభుత్వంలో ఉందని పవన్ కళ్యాణ్ తెలిపారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో U S consul general Jennifer Larson మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినందున అభినందన తెలియజేసి జ్ఞాపికను అందజేశారు. మంగళవారం ఉదయం మంగళగిరిలోని పవన్ కళ్యాణ్ నివాసంలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జెన్నిఫర్ లార్సన్ని, ఆమె బృందాన్ని పవన్ కళ్యాణ్ సత్కరించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు, అభివృద్ధి ప్రాజెక్టులకి చేపట్టేందుకు ఉన్న అవకాశాలు చర్చకు వచ్చాయి. మారుతున్న సాంకేతికతను అందిపుచ్చుకునే నైపుణ్యం కలిగిన యువత రాష్ట్రంలో ఉన్నారని, వారి ప్రతిభకు తగిన అవకాశాలు అందించడంలోనూ ఉన్నత విద్యకు అమెరికా వెళ్లే వారికి తగిన సహకారం, మార్గనిర్దేశం అందించాలని పవన్ కోరారు. పర్యావరణ హితమైన కార్యక్రమాలకు ప్రోత్సాహం ఉంటుందని తెలిపారు. సమావేశంలో యుఎస్ కౌన్సిల్ పొలిటికల్ ఎకనామిక్స్ విభాగం చీఫ్ ఫ్రాంక్ టాలూటో, ఆ విభాగం ప్రతినిధులు మాలీకారే, శివప్రసాద్ త్రిపాఠి పాల్గొన్నారు.
డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గా గుంటూరులో అత్యున్నత సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న షేక్ కరీంను నగరంలోని పౌర సంస్థలు ఘనంగా సత్కరించాయి. ఈ నెల ముప్పై తేదీన ప్రాంతీయ రవాణా కార్యాలయంలో బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జన చైతన్య వేదిక అవగాహన మానవత నేస్తం సంస్థల ప్రతినిధులు షేక్ కరీం కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా షేక్ కరీం ప్రసంగిస్తూ మైనర్లు వేగంగా వాహనాలు నడుపుతున్నారని, యువత మద్యం సేవించి వాహనాలు నడపడం వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా పోలీసు యంత్రాంగంతో కలిసి ముమ్మరంగా అవగాహన సదస్సులు నిర్వహించడం, ట్రాఫిక్ నియమ నిబంధనల్ని వివరించడం ద్వారా మార్పులు తీసుకుని రావడానికి కృషి చేస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో అవగాహన కార్యదర్శి కొండ శివరామరెడ్డి, మానవత చైర్మన్ పావులూరి రమేష్, నేస్తం వ్యవస్థాపకులు జలీల్ అహ్మద్, సహా వ్యవస్థాపకులు టి ధనుంజయరెడ్డి, యోగా శిక్షకులు ఇందు శేఖర్, మానవతా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు వారి సుబ్రహ్మణ్యం తదితరులు షేక్ కరీం సేవలను కొనియాడారు.
ఏపీఎస్ఆర్టీసీని బలోపేతం చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ మంగళవారం మూడు నూతన బస్సుల్ని జెండా ఊపి ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం శ్రీకాకుళం నుంచి విజయవాడకు, విజయనగరానికి రెండు ఎక్స్ప్రెస్ బస్సుల్ని ప్రారంభించామని తెలిపారు. ఆర్టీసీ పరిరక్షణతో పాటు సిబ్బంది, కార్మికుల సంక్షేమం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత లక్ష్యమని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లోపే ప్రయాణికుల సౌకర్యార్థం రాష్ట్ర వ్యాప్తంగా నూతన బస్సుల్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంపై కూడిన ప్రభుత్వ విధి విధానాలను రూపొందిస్తుందని, త్వరలో మహిళలకి ఉచితంగా ప్రయాణ అవకాశం కల్పిస్తామని తెలిపారు. అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్లోని సమస్యలపై అధికారులతో సమీక్షించారు.
గతంలో ఆర్టీసీ కాంప్లెక్స్ లో పర్యటించడం జరిగిందని, వర్షం వస్తే ఈ ప్రాంతమంతా చెరువుల్ని తలపిస్తున్నాయని తెలిపారు. ఆర్టీసీ కాంప్లెక్స్ లోని సమస్యల్ని మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే పరిష్కార మార్గం చూపుతామని తెలిపారు. అలాగే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్లు, ఆర్టీసీ సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆర్టీసీని బలోపేతం దిశగా అలాగే ప్రజలకు సౌకర్యార్థం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలకి ప్రభుత్వం కొత్త బస్సులు ఇస్తున్న సందర్భంలో మన జిల్లాకి నాలుగు ఇవ్వడం జరిగింది. అందులో మూడు శ్రీకాకుళం డి వన్ డి టూకి ఇవ్వడం జరిగింది. ఒకటి విజయవాడ సూపర్ లగ్జరీ బస్సు ఒకటి, అలా ఇది ఆర్టీ స్వయంగా ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటిది. రెండు కొత్త బస్సులు హయ్యరు విజయనగరం కోసం తీసుకోవడం జరిగింది. ఇది ఇది ప్రయాణికులకు సౌకర్యార్థం మంత్రి గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తక్షణ చర్యలు తీసుకొని ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకు చాలా ఉపయోగం జరుగుతుంది కనుక ఈ ఈ సౌకర్యాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకా దీన్ని మున్ముందు ఇంకా మరింత ప్రజలకు చేరువ దిశగా ఆర్టీసీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్ళడం ధ్యేయంగా ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వివిధ జిల్లా ఎస్పీలతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి సాగుపై సీసీ కెమెరాలతో నిఘా పెట్టామని, గంజాయి కట్టడికి అన్ని జిల్లాల్లో ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తామని తెలిపారు. గత ఐదేళ్లలో పోలీసు వ్యవస్థని నిర్వీర్యం చేశారని విమర్శించారు.
రాష్ట్రంలో పోలీసుల సంక్షేమం, గంజాయి నివారణ, ఇతర అంశాలపై హోంమంత్రి అనిత జిల్లా ఎస్పీలతో విశాఖలో నేడు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గంజాయి నివారణపై మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినట్లు తెలిపారు. ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి సాగుపై సీసీ కెమెరాలతో నిఘా వేస్తామని చెప్పారు. గంజాయిని కట్టడి చేసేందుకు అన్ని జిల్లాల్లో ప్రైవేటు డ్రైవ్ నిర్వహిస్తామని అనిత పేర్కొన్నారు.
మన వైజాగ్ సిపి ఆఫీస్ నుంచి స్టేట్లో ఉన్న అన్ని జిల్లాల ఎస్పీలతోని, అదేవిధంగా హెడ్ ఆఫ్ the department అందరితోని కూడా ఈరోజు ఒక వీడియో కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. వీడియో కాన్ఫరెన్స్ మనకి యాక్చువల్గా నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత కాన్ఫరెన్స్ మ్యాక్సిమం డీజీపీ గారితో రివ్యూస్ అయితే మనం అందరం కూడా చేసుకున్నాం డీజీపీ ఆఫీస్లో టూ టైమ్స్. అదేవిధంగా ఫినాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని కూడా, అంటే ఎంతవరకు ఫండ్ ఉంది, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఇంకా మన వెల్ఫేర్ ఎలా ఇవ్వాలన్న ఉద్దేశం మీద కూడా ఫినాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఫస్ట్ టైం నేను as a home minister review కూడా చేసుకొని ఈరోజు అందరు ఎస్పీస్ని కూడా వీడియో కాన్ఫరెన్స్లో తీసుకొని ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మెయిన్ ఎజెండాగా ఈరోజు మీటింగ్లో కూడా మనకి గాంజా ఎలాగ మనం అరికట్టాలి.
డ్రగ్స్ సేవించినట్లు నిర్ధారించే పరికరాలు అందుబాటులో లేవని, గత ఐదేళ్లలో పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేశారని విమర్శించారు. పోలీసంటే భయం కాదు, భద్రత అనే భరోసా రావాలని తెలిపారు. పోలీసులకు వీక్లీ ఆఫ్ విషయం పరిశీలిస్తామని హోంమంత్రి అనిత చెప్పారు. పోలీసుల సరెండర్ లీవ్లకు నిధులు ఇస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు అదేవిధంగా గాంజా విషయంలో ఎన్ని కేసెస్ మనకందరికీ కూడా ఫైల్ అయినాయి, ఇంకా మనం ఏ ప్రికాషన్స్ తీసుకుంటే గాంజాను మనం ఇంకొంచెం ఎఫెక్టివ్గా మనం అరికట్టగలం అన్న దాని మీద ఒక డిస్కషన్ జరిగింది. At the same time crime against women మీద కూడా ఇప్పుడు ఏదైతే చిన్న చిన్న పిల్లల మీద అబ్యూజెస్ జరుగుతున్నాయో, ఉమెన్ మీద అబ్యూజెస్ జరుగుతున్నాయో వాటి మీద మనం ఎలా నివారించడానికి మనం ఎటువంటి ప్రోగ్రామ్స్ తీసుకోవాలి, అట్ the same time ఎలా పబ్లిక్ పార్టిసిపేషన్ అనేది చేయాలి అన్న దాని మీద ఒక కార్యాచరణ ప్రకటించడానికి, అదేవిధంగా పోలీస్కి సంబంధించి వెల్ఫేర్ మీద కూడా ఇప్పటి వరకు పోలీసులు నేను చాలా సందర్భాల్లో చెప్తున్నా, వెహికల్స్ విషయంలోనే కానీ పోలీసులకి ఈవెన్ వెహికల్స్ కూడా లేని పొజిషన్ నుంచి ఈ రోజు పరిస్థితులు ఉన్నాయి. అట్ the same time ఆరోగ్య భద్రత కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళని సిచ్యువేషన్స్, అదేవిధంగా అదర్ ఇంకా వెల్ఫేర్ మెజర్స్ అన్నీ ఉన్నాయండి. వాటన్నిటి గురించి కూడా చాలా డీటెయిల్డ్గా మేము ఈరోజు డిస్కషన్ చేసుకోవడం అయితే జరిగింది. డిస్ డిస్కషన్ చేసుకున్న ప్రతిసారి కూడా ఏదైతే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఇంతకు ముందున్న టూల్స్ ఈరోజు లేకపోవటం ఒక ఎత్తు, గాంజా విషయంలోని విచ్చలవిడితనం పెరిగిపోయి ఏ క్రైమ్ జరిగినా కూడా దాని వెనకాతల గాంజా అన్నది బేస్ అయిపోవటం అన్నది మనందరం కూడా చూస్తున్నాం.
నగరంలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. విజయవాడ పోలీస్ కమిషనర్ పరిధిలో నాలుగు గంజాయి కేసులలో పదిహేడు మంది నిందితుల్ని అరెస్టు చేశామని వెల్లడించారు.
విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రాన్ని మాదక ద్రవ్యరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే వంద రోజుల యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశామని స్పష్టం చేశారు. విజయవాడ పోలీస్ కమిషనర్ పరిధిలో నాలుగు గంజాయి కేసుల్లో పదిహేడు మంది నిందితుల్ని అరెస్టు చేశామని వెల్లడించారు. ఈ పదిహేడు మంది నిందితులు నేర చరిత్ర కలిగిన వ్యక్తులే అని, నిందితుల వద్ద నుంచి నలభై ఆరు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వీరిని రిమాండ్కి పంపుతున్నామని, గంజాయిని అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. గతంలో పలు అక్రమ మారక ద్రవ్యాల కేసుల్లో అరెస్టైన వారిని జియో ట్యాగ్ ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని, గంజాయికి అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించడానికి అక్రమంగా గంజాయిని కొనుగోలు చేసి పలు ప్రాంతాల్లో వీరు విక్రయించి జల్సాలు చేస్తున్నారని చెప్పారు.
విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో యాంటీ నార్కోటిక్ సెల్ మరియు లా అండ్ ఆర్డర్ బృందాలు వారు చేసిన ఆపరేషన్స్లో ఒక ఫోర్ కేసెస్లో మనం ఈరోజు పదిహేడు మందిని ఈ గంజా కేసెస్లో ఇన్వాల్వ్ అయిన పదిహేడు మంది నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళికని రూపొందించుకుని ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే.
విజయవాడ నగర పరిధిలో గత ఐదేళ్లలో గంజాయిపై ఏడు వందల పంతొమ్మిది కేసులు రిజిస్టర్ అయ్యాయని, సీలేరు నుండి ఎక్కువగా ఈ గంజాయి తీసుకుని వస్తున్నారని తెలిపారు. గంజాయి విక్రయంలో సంబంధమున్న ప్రతి వ్యక్తిని అరెస్టు చేసి శిక్ష పడేలా చేస్తామని తెలిపారు.
సో ఇందులో భాగంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో కూడా మీకు అందరికీ తెలుసు, టాస్క్ ఫోర్స్ మనకు ఉంది. అందులో టాస్క్ ఫోర్స్తో పాటు A N T F, anti narcotic task force అనే విభాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఏర్పాటు చేయబోతుంది. మనం కూడా మన కమిషనరేట్లో కూడా ఒక మల్టీప్రాంగ్ స్ట్రాటజీతో ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ముఖ్యంగా నిన్ననే మీరు చూశారు, we have invited citizens, ముఖ్యంగా కొందరు యూట్యూబర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి కొన్ని వీడియోస్ తయారు చేయమని చెప్పేసి వారిని కోరడం జరిగింది. సో తద్వారా ప్రతి కాలేజీలో కావచ్చు, ప్రతి కార్నర్లో కావచ్చు మీటింగ్స్ ఏర్పాటు చేసి దీని మీద అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశంగా ముందుకు పోతున్నాం. ఆల్రెడీ నిన్ననే చెప్పాను నేను, గంజా పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద వారి స్థావరాలని, అదేవిధంగా వారు ఏరియా ఆఫ్ ఆపరేషన్ కూడా జియో ట్యాగ్ చేసుకుంటూ సర్వేలెన్స్ పెంచడం అనేది ఒక స్ట్రాటజీ అయితే, కేసెస్ ఏదైతే ఉన్నాయో ఈ కేసెస్ని పర్యవేక్షించి వీటిలో ముద్దాయిలకి శిక్ష పడేలాగా చేయడం మరొక స్ట్రాటజీలో భాగం. ముఖ్యంగా మనకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూస్తే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఏడు వందల పంతొమ్మిది కేసెస్ రిజిస్టర్ అయినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో.
మంత్రి లోకేష్ చేపట్టిన ప్రజా దర్బారుకు ప్రజలు పోటెత్తుతున్నారు. లోకేష్ ప్రతి ఒక్కరిని స్వయంగా కలుస్తూ వినతులను స్వీకరించారు. నేనున్నానని ప్రజలకి లోకేష్ భరోసా ఇస్తున్నారు.
మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకు ప్రజలు పోటెత్తుతున్నారు. నేడు ఇరవయో రోజు తెల్లవారుజాము నుంచే ప్రజలు తరలివచ్చి క్యూలో నిల్చున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి తరలి వస్తున్న ప్రజల సమస్యల్ని, కష్టాలను ఓపికగా వింటున్న లోకేష్ వారి కన్నీళ్లు తుడుస్తూ తానున్నానంటూ భరోసా ఇస్తున్నారు. ఎవరూ అధైర్యపడవద్దని, అందరికీ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో నిర్వహించిన ఈ ప్రజా దర్బార్లో లోకేష్ ప్రతి ఒక్కరి సమస్యల్ని స్వయంగా కలిసి వింటూ వినతి పత్రాల్ని స్వీకరిస్తున్నారు. వారి సమస్యలకి తక్షణమే పరిష్కారం చూపేలా ఆయా శాఖల సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.
మానవ అక్రమ రవాణా విషయంలో కూటమి ప్రభుత్వం అత్యంత కఠినంగా వ్యవహరిస్తుందని గనులు, భూగర్భ వనరులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ప్రత్యేకంగా మహిళల విషయంలో జరుగుతున్న అక్రమ రవాణాను అరికట్టేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అన్నారు.
మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని గురించి మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ మానవ అక్రమ రవాణా అనేది అత్యంత తీవ్రమైన నేరమని తెలిపారు. హక్కుల్ని హరిస్తూ వారి జీవితాన్ని దెబ్బతీయటం క్షమించరానిదని తెలిపారు. ఇలాంటి పనులు చేసేవారు ఎవరైనా ఎంతటి వారైనా క్షమించేది లేదని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు కొనకల్లా నారాయణ తదితరులు పాల్గొన్నారు.
జార్ఖండ్లో రైలు ప్రమాదానికి సంబంధించిన డ్రోన్ విజువల్స్ వైరల్ గా మారాయి. గూడ్స్ రైలును హౌరా ముంబై ఎక్స్ప్రెస్ ఢీకొట్టడంతో పద్దెనిమిది బోగీలు పట్టాలు తప్పిన సంగతి తెలిసిందే. బోగీలన్నీ పట్టాలపై చల్లా చెదురుగా పడ్డాయి. దీంతో ఆ రూట్లో పలు రైళ్లను తాత్కాలికంగా రద్దు చేశారు. కాగా ఈ ప్రమాద ఘటనలో ఇప్పటివరకు ఇద్దరు మరణించగా ఇరవై మంది గాయపడ్డారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పలు రహదారులు, అంతర్గత రోడ్లను అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. ప్రధాన రహదారుల్ని అనుసంధానించే పనుల్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఆయన విమర్శించారు. ఎంపీ ల్యాండ్ నిధుల్ని కూడా గత ప్రభుత్వం దారి మళ్లించిందని గద్దె దుయ్యబట్టారు. నియోజకవర్గంలోని పదవ డివిజన్లో పర్యటించిన ఎమ్మెల్యే రహదారుల పరిస్థితిపై సమీక్షించారు.
నగర అభివృద్ధితో సహా రహదారుల అభివృద్ధిని గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. తెలుగుదేశం కార్పొరేటర్లతో కలిసి పదవ డివిజన్లో పర్యటించిన గద్దె రోడ్ల పరిస్థితిని సమీక్షించారు. ప్రధాన రహదారులకి అనుసంధానం చేయవలసిన అంతర్గత రోడ్లను అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. చిన్నపాటి పనులు చేస్తే వాహనదారులకి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ను నియంత్రించవచ్చని అభిప్రాయం వ్యక్తం చేశారు. డాన్ బాస్కో స్కూల్ ఎదురుగా ఉన్న రహదారి అభివృద్ధిని గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ఈ రహదారి అభివృద్ధికి గత ఎంపీ సుమారు ముప్పై లక్షల నిధులు తీసుకువచ్చినా ఫలితం లేదని ఆయన దుయ్యబట్టారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ దేవినేని అపర్ణ, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో టవర్ లైన్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా వరకు రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు ద్వారా అనేకమైన కాలనీలకి ఒక రహదారి ఏర్పడింది. ఒక దారి ఆ కాలనీలకి ఇటు నుంచి ఎటు వెళ్ళాలని కూడా అది మంచి సదుపాయం ఏర్పడింది. దాన్ని తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు చాలా వరకు అక్కడ ఒక ముక్క మిగిలింది, మళ్ళీ ఇక్కడ చిన్న ముక్క మిగిలింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత దుర్మార్గం అంటే, ఆ రోజున ఎంపీగా ఉన్న కే కేశినేని నాని గారు దానికి ముప్పై లక్షలు ఒక ముక్క కలపటానికి, గురు పంటకాల రోడ్డు కలపటానికి ఒక ముప్పై లక్షల రూపాయలతో అయిపోయే పని ఆయన నిధులు ఇస్తే, ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన. తెలుగుదేశం పార్టీ ఎంపీ నిధులు వాడకుండా ఉండటానికి కమిషనర్లు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, అధికారులు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అంటే ఒక అభివృద్ధి కార్యక్రమం మీద వాళ్ళ చిత్తశుద్ధి ఎంత ఉందో ఈ ఒక్క పాయింట్ లో మనకు అర్థమవుతా ఉంది. సో ఆ రహదారులన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రహదారులన్నీ మెరుగుపరిచే కార్యక్రమంలో ఇక్కడ ఆ చిన్న ముక్క ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా అక్కడ ముస్లిం సోదరులు వాళ్ళ యొక్క ప్రార్థనా మందిని కట్టుకోవడం జరుగు జరుగుతుంది. అది కూడా వారిని రిక్వెస్ట్ చేసి తొందరగా ముందు కింద ఫ్లోర్ పూర్తి చేసుకుని వాళ్ళ ప్రార్థన ఇటు మార్చుకుంటే దాన్ని కూడా తీసుకుంటే ఒక చక్కటి రహదారి అవుద్ది. ఈ టవర్ లైన్ రోడ్డు ఎంత గొప్ప రోడ్డు అంటే విజయవాడ నగరానికి ఒక హైదరాబాద్ నగరానికి నక్లీస్ రోడ్డు ఎట్లాంటిదో ఈ టవర్ లైన్ రోడ్డు అంతా కళండ రోడ్డు.
రాష్ట్రంలో మానవ అక్రమ రవాణా నిరోధంపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అక్రమ రవాణా బాధిత మహిళల రాష్ట్ర సమైక్య విముక్తి అధ్యక్ష కార్యదర్శులు అపూర్వ పుష్పకుమారులు కోరారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వమైనా తమ సమస్యల్ని పరిష్కరించి సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. పునరావాస కార్యక్రమాలు, నష్టపరిహారం అందించడంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని విమర్శించారు. బాధిత మహిళలు, బాలికలకి నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో బాధిత మహిళలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా విముక్తి రాష్ట్ర నాయకులు అపూర్వ, పుష్పకుమారులు మాట్లాడారు. అక్రమ రవాణా నిరోధంతో పాటు బాధిత మహిళల సమస్యలపై C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో మానవ అక్రమ రవాణా నిరోధించడం కోసం పదమూడు జిల్లాల్లో పదమూడు మానవ అక్రమ రవాణా నిరోధక యూనిట్స్లను ఏర్పాటు చేసి వాటికి పోలీస్ స్టేషన్ హోదా కల్పించాలని తెలిపారు. గత ఐదేళ్లుగా కనీసం పది శాతం మంది ముద్దాయిలకు శిక్షలు కూడా పడటం లేదని విముక్తి నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే పూర్తి స్థాయి సిబ్బందిని నియమించి ఏహెచ్టీయూలను పటిష్టపరిచి రాష్ట్రంలో అక్రమ రవాణా నిరోధక చర్యలపై ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అమలు చేయడం జరిగింది. జీవో ఎంఎస్ నంబర్ ఇరవై ఎనిమిది ప్రకారం రెస్క్యూ అయిన బాధితులకి ఇరవై వేల రూపాయలు తక్షణ ఆర్థిక సహాయం అందజేయాలని, కానీ నేటికి ఐదు శాతం మందికి తప్పితే మిగిలిన వాళ్లకు ఎవరికీ ఆర్థిక సహాయం అందలేదని తెలిపారు.
ఈరోజు అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మేము ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మా ఆడపిల్లలపై అగత్యాలు జరుగుతున్నాయి. అలాగే ఏహెచ్ టూ సర్వే మీద ఒక డిపార్ట్మెంట్ని ప్రభుత్వం నియమించింది. ఈ ఆడపిల్లల్ని అత్యాచారం ఓన్లీ ట్రాఫికింగ్ జరుగుతుంది కాబట్టి ఈ ఈ కేసులన్నింటినీ ఏహెచ్ టూ సర్వే వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ అక్రమ రవాణా అరికట్టే మార్గాలు మాకు మీడియా కానీ, పోలీసు వారు కానీ, కోర్టుల వారు కానీ మాకు కొంచెం స్పందిస్తే మేము ట్రాఫికింగ్ అరికట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాము. చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నాము. మాకు కొంత సపోర్ట్ కావాలని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మా కమ్యూనిటీలో ఎవరికి అందరూ సింగిల్గా ఉన్నారు, ఎవరికి హస్బెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అంతా ఇది వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ పిల్లలు ఆధారపడి ఉంటున్నారు. వాళ్ళకి విడో పెన్షన్ అనేది ఇచ్చేయాలని చెప్పేసి అని మన కోరుకుంటున్నాము. అట్లాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు, హౌసింగ్స్ కానీ, డ్వాక్రా సంఘాలు అని ఇప్పుడు ఒక కమ్యూనిటీ అనగానే సమాజంలో చిన్న చూపు, వివక్షత అనేది చాలా ఎదుర్కొంటున్నాము. బ్యాంకుల వాళ్ళు కానీ చిన్న చిన్న రుణాలు ఎట్లాగో ప్రభుత్వం ఇస్తుంది, ఆ సదుపాయాలు కూడా అందుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు చాలామంది. అటువంటి వాళ్ళకైనా సరే ఈ పునరావాస కేంద్రం ఒక పథకంగా, పునరావాసం కేంద్రం అంటే ఓన్లీ ఒక రిస్క్ అవ్వగానే వెళ్ళి హోమ్లో పడేయటం అనేది కాదు, హోమ్లో సరైన కౌన్సిలింగ్ ఇవ్వాలి.
శ్రీశైలం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో మరొక రెండు గేట్లను ఎత్తి దిగువన నాగార్జున సాగర్లోకి నీటిని విడుదల చేశారు. ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా భారీగా వరద నీరు వస్తూ ఉండటంతో సోమవారం మూడు గేట్లు ఎత్తి నీటిని వదిలారు.
పోయిండు ఇంకెక్కడ వెళ్ళిపోతాడు రాడు. ఓకే, అక్కడ వెళ్ళి ఆడికి పోతాడు, పైకి తీసుకుపోతాడు. నాలుగో రోజులే మూడే మూడింటికే దేవుడు అవపడుతున్నాడు. డ్యామ్ మూడింటికే దేవుడు అవపడుతుంది డ్యామ్. రోజు దేవుడు ఉంటే మస్తు పెడతాడు. ఇదే మెయిన్ హైలైట్ ఇదే.
పొగ చూడవా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.